హరే కృష్ణ. హరే కృష్ణ గోకుల క్షేత్రంలో కొలనుకొండలో అంగరంగ వైభవంగా కార్తీక మాసం సందర్భంగా లక్ష దీపోత్సవ కార్యక్రమం జరగనున్నది. ఈ కార్తీక మాసంలో ఆ శ్రీ మహావిష్ణువు ఆ దీపాల అలంకరణలో మనకు దర్శనం ఇవ్వబోతున్నాడు. ప్రతిరోజు సాయంత్రము పదిహేనవ తారీఖు నుంచి ఇరవైవ తారీఖు నవంబరు ప్రతిరోజు సాయంత్రము ఆరు గంటల నుంచి తదుపరి కార్యక్రమాలు కార్యక్రమాల్లో భాగంగా మొదటగా అఖండ దీపము, ఆకాశ దీపము, ఆ తర్వాత కల్చరల్ యాక్టివిటీసు, ప్రవచనాలు, దామోదర ఆరతి, భగవంతుడు లక్ష దీపాల్లో అలంకరణలో మనకు దర్శనం ఇవ్వబోతున్నాడు. సో భక్తులందరూ ఈ కార్తీక మహోత్సవంలో లక్ష దీపోత్సవంలో పాల్గొని భగవంతుని కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. ప్రతిరోజు అన్నదానము కూడా జరగబడుతున్నది సాయంత్రము. ఇదే కాకుండా ఎవరైతే ఈ కార్తీక దామోదర దీపోత్సవంలో లక్ష దీపోత్సవంలో పాల్గొనాలనుకున్న వారు, వాలంటీర్ సేవ గురించి అయినా చేయాలనుకున్న వారు seven three double nine double two double five double three ఈ నెంబర్కి ఫోన్ చేసి మీ యొక్క పార్టిసిపేషన్ సేవలో పాల్గొంటున్న వాళ్ళు ఈ నెంబర్కి చేయవలసిందిగా కోరుకుంటున్నాము. ఆ విధంగా హరే కృష్ణ గోకుల క్షేత్రం వైస్ ప్రెసిడెంట్ శ్రీ విలాస విగ్రహదాస మరియు రక్తక కేశవదాస ఆర్గనైజింగ్ కమిటీ
కార్యక్రమానికి రోజు జరిగింది.
నుంచి ఇరవై తారీఖు రోజు జరుగుతుంది.
ఆకాశ దీపాలు ఎప్పుడు?
ఆకాశ దీపం ప్రతిరోజు మొదటగా ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యే ముందు జరుగుతుంది.
ఇంకోటి
అఖండ దీపము మొ స్టార్టింగ్ రోజు నుంచి దీపాలన్నీ మొత్తం ఆరు రోజులు అఖండ దీపం ఉంటుంది, వెలుగుతూ ఉంటుంది అఖండ దీపము.
వెలుగుతుంది.
ఆ దీపం నుంచే ఈ లక్ష దీపాలను వెలిగిస్తూ ఉంటారు అఖండ దీపం నుంచి.
అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ వెలిగిస్తారు.
చీఫ్ గెస్ట్ యాక్చువల్గా అంటే ఇప్పుడు తెలుస్తుంది, ఆల్రెడీ రిక్వెస్ట్ పెట్టాము. సో అందుకే అఫీషియల్గా ఇప్పుడు అనౌన్స్ చేయడం.